మనుషులందరూ పొందవలసిన అవమానాలను, శిక్షను, బాధను క్రీస్తు మన కొరకు పొందారు. శిక్ష ఆయనకు, విడుదల మనకు. ముళ్ళ కిరీటం ఆయనకు, నీతి కిరీటం మనకు. శిలువ పైన నరకయాతన ఆయనకు, క్రీస్తునందు పరలోకం మనకు. సొలొమోను, మనం ఎంత జ్ఞానవంతులమైనా దేవుడు మన జీవితంలో లేకపోతే ఏమి ఉన్నా ఎంత ఉన్నా అంతా వ్యర్థమని సొలొమోను జీవితం నుండి తెలుసుకోవచ్చు. సంసోను, దేవుడు మనకిచ్చిన బాధ్యతను పక్కన పెట్టేసి మనకు నచ్చినట్లు జీవించాలనుకుంటే ఏదో ఒక రోజు దేనికోసమైతే దేవుణ్ణి దూరపరిచామో అదే మన జీవితాన్ని నాశనం చేస్తుందని సంసోను జీవితం నుండి తెలుసుకోవచ్చు. ఏలియా, మన వెనకాల ఎంతమంది ఉన్నారన్నది కాదు, ఎవరున్నారన్నది ముఖ్యం. దేవుడు మనతో ఉంటే ఏమైనా జయించవచ్చని ఏలియా నుండి తెలుసుకోవచ్చు. యోసేపు, పాపం చేయడానికి అవకాశం ఉన్నా పాపం చేయలేని వీరుడు యోసేపు. పగ తీర్చుకోవడానికి అవకాశం ఉన్నా పగ తీర్చుకోలేని మనసున్నవాడు యోసేపు. అంటే అవకాశం ఉన్నా తప్పు చేయకూడదని యోసేపు నుండి తెలుసుకోవచ్చు.
గిద్యోను, మనం ఎంత పిరికివాళ్ళమైనా దేవుడు మనతో ఉంటే మనంత ధైర్యవంతులు ఎవరు ఉండరు అనేలా చేస్తాడు. పౌలు, మన జీవితం ఎంత హీనంగా దరిద్రంగా ఉన్నా ఒకసారి యేసును రక్షకుడిగా అంగీకరిస్తే జీవితం ఎలా ఉంటుందో పౌలు నుంచి తెలుసుకో తెలుసుకోవచ్చు. అబ్రహాము, నమ్మడం అంటే ఏంటో తెలియాలంటే అబ్రహాము జీవితాన్ని చూస్తే చాలు. యాకోబు, దేవుడి చేత ఆశీర్వపడడం ఎలాగో తెలియాలంటే యాకోబు ఇజ్రాయేల్గా మారిన సందర్భాన్ని చూస్తే చాలు. యోనా, దేవుడు మనకి చెప్పినది చేయకుండా మనకి నచ్చిన పని చేస్తే పరిణామాలు ఎలా ఉంటాయో యోనా జీవితాన్ని చూస్తే సరిపోతుంది.
నోవాహు నోవాహు దేవుడు చెప్పినట్లు చేశాడు గనుక తనని తన కుటుంబాన్ని రక్షించుకోగలవాడు. మనం కూడా దేవుడు చెప్పినట్లు చేస్తే మనల్ని, మన కుటుంబాన్ని, మన తోటి వారిని రక్షించుకోగలము. నెహెమ్యా నెహెమ్యా సమస్య వచ్చిన వెంటనే ప్రార్థన చేసి పరిష్కారం ఆలోచించి యాభై రెండు రోజుల్లో పూర్తి చేశాడు. మనకు కూడా ఏదైనా సమస్య వచ్చిన వెంటనే కృంగిపోకుండా ప్రార్థన చేస్తే దేవుడు దారి చూపిస్తాడు. సౌలు సౌలుల అధికారి అధికారం గర్వానికి పోకుండా దేవుడు ఏమి ఇచ్చినా కృతజ్ఞత కృతజ్ఞతాస్థుతులతో దావీదులా పనిని చెయ్యాలి. దానియేలు దేవుడు మన కోసం ఒక అడుగు వేస్తే దేవుడు మన కోసం వంద అడుగులు వేస్తాడు. దేవుడి కోసం నిలబడితే మనం దేవుని కోసం నిలబడతాం. దానియేలు ద్వారా నేర్చుకోవాలి.
దావీదు కొన్ని కొన్నిసార్లు మనం తెలిసి పాపం చేస్తాం. ఆ పాపాన్ని కప్పుకోకుండా ఒప్పుకుంటే మన జీవితం ఎంత అందంగా ఉంటుందో దావీదు ద్వారా తెలుసుకోవచ్చు. సమూయేలు బాల్యం నుండి దేవుడిలో ఎదిగితే మన జీవితం ఎంత మనోహరంగా ఉంటుందో తెలియాలంటే సమూయేలు జీవితం చూడవచ్చు. ఆ దేవుడి సేవ చేయడానికి విద్య జ్ఞానం కన్నా విధేయత ఎక్ విధేయత ఉంటే చాలని నిరూపించిన గొప్ప సేవకుడు ద గొప్ప సేవకుడు పేతురు. మో మోషే మన కుటుంబీకులు, మన చుట్టుపక్కల వారు మనల్ని ఎంత విసిగించినా సహనంగా సాత్వికంగా ఎలా ఉండాలో మనం మోషే నుంచి తెలుసుకోవచ్చు. బాప్తీసం ఇచ్చిన యోహాను అబద్ధం కోసం అబద్ధం కోసం బ్రతకడం కన్నా సత్యం కోసం చచ్చిపోవడమే మంచిదని పౌరుషంగా నిలబడిన వ్యక్తి బాప్తీసం ఇచ్చిన యోహాను. ధన్యవాదాలు.